శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 1 నుంచి 30వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి మరి ఈ వారంలో, ఈ నెలలో సప్తమ స్థానంలో బుధ రవి అంటే 5, 7 కలయిక ఒక విధంగా వివాహం నిర్ణయం అవడం కానీ, ప్రేమికుల మధ్య ఒక అవగాహన కుదిరి వివాహానికి ఒక తారీఖు నిర్ణయించుకోవడం జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద లవ్ అఫేర్ లాంటివి ఉంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. అయితే అనూహ్యంగా అది ప్రేమికుల మధ్య వేరే ఇంకొకరు ప్రవేశించడం వల్ల, అంటే ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాంటిది ఏర్పడడం అంటే, లవ్ స్టోరీ అనుకోకూడదు. అమ్మాయి అబ్బాయి ఇష్టపడినప్పుడు అమ్మాయి తరపు తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ వారు వేరే సంబంధాన్ని చూసి ఉండడం కానీ, పూర్వకాలం అయితే వారికి ఏదో మేనరికం దగ్గర సంబంధం ఉండడం వల్ల సడన్గా ఒకరు ఈ స్క్రీన్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆరి కారణం వల్ల మరి ఈ ఇద్దరి మధ్య కూడా, అంటే ప్రేమికుల మధ్య కూడా కొంత అండర్స్టాండింగ్ లోపాలు వచ్చి ఒకరినొకరు నిందించుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. అటువంటి వాటికి తావు లేకుండా ఏవైనా ఇబ్బందులు ఉంటే పరస్పరం మీరు మాట్లాడుకుంటే ఖచ్చితంగా ప్రేమ వివాహం లాంటిది ఈ నెలలో మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. నెంబర్ 1 అది. దాని తర్వాత శుక్రుడు మీకు అష్టమ స్థానంలోకి రావడం వల్ల, ఒక విధంగా కేతువుతో కలిసి ఉండడం వల్ల మరి స్త్రీల యొక్క ఆరోగ్యం కొంతవరకు జాగ్రత్త పడవలసి ఉంటుంది. అలాగే మీరు మీకున్నటువంటి పాత వాహనాన్ని కానీ, స్థిరాస్తి గృహం లాంటిదైన వస్తువులు కానీ విక్రయించి కొత్తవి కొనుక్కునే అవకాశం ఉంది వాటి స్థానంలో. అది కారు అవ్వచ్చు, గృహం కూడా అవ్వచ్చు. మరి ఆ విధంగా ఉంటే ఇక గురువు చతుర్థ స్థానంలో ధన లాభాధిపతిగా ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు కొంత అప్పు చేసి మీ దగ్గర ఉన్నటువంటి ధనంతో ఒక గృహ నిర్మాణం కానీ కొత్త గృహం కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద మీ గృహంలో కూడా కొన్ని శుభకార్యాలు లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఇంతవరకు ఇది కూడా అనుకూలంగా ఉంది. అలాగే కుజుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. మరి ఈ లగ్నం వారికి, ఈ రాశి వారికి కుజుడు అంత శుభగ్రహం కానప్పుడు కూడా ఐదో స్థానంలో కుజగ్రహ ప్రభావం వల్ల వృత్తిలో మీరు మీ యొక్క టాలెంట్ను నిరూపించుకొని కొంత ఉత్తమైన ఫలితాలు సాధించి మీకంటూ ఒక గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. అంటే మీలో సక్సెస్ రేట్ బాగా పెరుగుతుంది, అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికి కూడా రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించి ఉండడం వల్ల గతంలో మీరు చేసినటువంటి ప్రయత్నాలు మధ్యలో ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళీ ప్రయత్నం చేయడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఉద్యోగం కానీ వివాహం కానీ, అంటే ఏదైనా వివాహ సంబంధాలు గతంలో తప్పిపోయి ఉంటే మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేస్తే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు గతంలో పోగొట్టుకున్నవి లేదా చేయి జారిపోయినవి తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంది. ఎప్పుడన్నా ఈ కుంభరాశి వారు జీవితంలో అనుకున్నవి ఖచ్చితంగా సాధిస్తారు. అయితే చాలా కాలం వెయిట్ చేయవలసి ఉంటుందన్నమాట. తొందరపడితే ఏది కూడా జరగదు ఈ రాశి వారికి. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి శని అవ్వటం వల్ల చాలా సందర్భాల్లో చాలా త్యాగాలు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా పెళ్లి విషయంలో త్యాగం చేయవలసి ఉంటుంది. కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగాన్ని కూడా త్యాగం చేయవలసి ఉంటుంది. అదే అంటే వేరే బాధ్యతల వల్ల అవ్వచ్చు, తల్లిదండ్రులకు వచ్చినటువంటి ఇబ్బందులు సరిచేసే విషయం అవ్వచ్చు, తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబ భారాన్ని మోయవలసి రావడం వల్ల ఎక్కడో దూరంగా చేసినటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టవచ్చు. అలాగే కొన్ని బాధ్యతల వల్ల ప్రేమించిన వారిని కూడా దూరం చేసుకోవచ్చు. ఈ విధంగా ఎక్కువ బాధ్యతలు మోయడం వల్ల చాలా సందర్భాల్లో అయితే తొందరగా అన్న వివాహం జరగాలంటే 26 లోపు అయిపోయినా అయిపోయి ఉండాలి అటు ఇటుగా, లేదంటే 36, 42 కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా కూడా వాళ్ళ బాధ్యతలు ఉండనే ఉంటాయి. ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కొంతవరకు బాధ్యతలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, మీ ఒక్కరికే కాదు. అయితే ప్యారలల్గా ఈ బాధ్యతలతో పాటు మీ యొక్క వ్యక్తిగత సుఖమా, ఆనందమా, బాధ్యత ఏదన్నా అనుకుంటే వివాహం కూడా సరైన సమయంలో చేసుకుంటేనే మీరు జీవితంలో తొందరగా మరి సెటిల్ అయ్యి తొందరగా మీ యొక్క మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకంటే మీ భార్య పిల్లలకు కూడా సరైన మార్గం చూపించగలరు మీరు. అంటే ఇది ఒక విధంగా మీ యొక్క త్యాగ నిరతకి, అంటే ఇదే కుంభరాశి చాలా గొప్ప గొప్ప చరిత్రకారులు జన్మించడం జరిగిందన్నమాట. మహాభారతంలో భీష్ముడు లాంటి గొప్ప వ్యక్తి ఈ కుంభరాశికి సంబంధించిన వ్యక్తి, అంటే ధనిష్ట నక్షత్రం అని చెప్తూ ఉంటారు కానీ కుంభ సంభవుడు ఏదో మొత్తం మీద ఇవన్నీ ఎందుకు కానీ భీష్ముడు ఎలాగైతే తన కుటుంబం కోసం, తండ్రి గారి కోసం, అన్నదమ్ముల కోసం ఎంత త్యాగం చేశాడో, అంటే వాళ్ళందరూ కాని వాళ్ళు అయినప్పుడు కూడా వాళ్ళ కోసం జీవిత సర్వస్వం త్యాగం చేసి వారికి వచ్చిన ప్రతి కష్టంలో కూడా అడ్డంగా నిలబడి వాళ్ళని రక్షించే ప్రయత్నం చేశాడు. అలాగే ఈ కుంభరాశి వారు కూడా వాళ్ళ సొంత జీవితాన్ని త్యాగం చేసి బంధువుల కొరకు, రక్త సంబంధీకుల కొరకు, వంశం కొరకు పాటుపడి జీవితాన్ని త్యాగాల వైపు నడిపిస్తూ ఉంటారు. మరి దానికి అనుగుణంగా ప్రస్తుతం శని కూడా రాశి అందే సంచరించడం వల్ల ఈ త్యాగగుణం మరీ ఎక్కువైంది కాబట్టి కొంతవరకు అంటే మీ వరకు అది నిజాయితీగా కరెక్టే, సంఘం దృష్టిలో కూడా కరెక్టే, కానీ వ్యవహారికంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజపరంగా ఆలోచిస్తే అది మీ నిర్ణయానికి కరెక్ట్, వదిలేద్దాం. ఏదేమైనా కుంభరాశి వారు పర్సనల్ జీవితం కోసం కూడా ఆలోచిస్తే ఖచ్చితంగా బాగుపడే అవకాశం ఉంది. మరి ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకు కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ 7వ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. 7వ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు, విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ, కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని 100% ఆచరించాలి. అవకాశం లేని వారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం. అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంతే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, 3 రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి 100% మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.